కాయల్గాచే వధూనకాగ్రములచే గాయంబు వక్షోజముల్ రాయన్ చాపాడె తొమ్ము మన్మథ విహార క్లేశ విభ్రాంతి చేబ్రాయంభాయను బట్టగట్టేదల చెప్పన్ రోత సంసారమే జేయంజాల విరక్తు చేయగదవే శ్రీకాళహస్తీశ్వర.
తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, స్త్రీల గోళ్లఘాటులచే నా శరీరము కాయలుగాచినది. వారి స్తనముల రాపిడిచే నా రొమ్ము రాయివలే గట్టిపడిపోయినది. మన్మథ క్రీడలందలి వ్యామోహములో బడి వయస్సు గడిచిపోయినది. తల బట్టతలయై వెంట్రుకలు రాలిపోయినవి. చెప్పగా సంసారమే ఒక రోత కదా. ఇకనైనా నాకు విరక్తిని కలుగజేసి నన్ను కాచు మహాప్రభో.